ఎంతో ఎక్స్పెక్ట్ చేసిన నేను చెప్తున్నా కదా. ఇగో ఇరిగేషన్కు బిల్లులు ఇయ్యద్దు. ఎందుకు ఇయ్యద్దు? ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు సీఎంఓ ఆంక్షలు. జలసౌధం చుట్టూ చిన్న చిన్న కాంట్రాక్టర్ల ప్రదక్షిణ, నిధులు లేక నత్తనడకన ప్రాజెక్టుల మరమ్మతులు, సీజన్ చివరిలోనూ మొదలు కాని చాలా పనులు, అత్యవసరాలపైన కూడా దృష్టి సారించని ప్రభుత్వం, సర్కార్ వైఖరితో అధికారులకు తలనొప్పులు. మీ అందరికీ నేను ఒక సంచలనమైన విషయం చెప్పనా? ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కేసీఆర్ గారి సారథ్యంలో నిర్మించిన ప్రాజెక్టు కాళేశ్వరం. దాంట్లో భాగంగా మేడిగడ్డకు సంబంధించిన పిల్లర్కు దాదాపుగా 10, 5, 10, 15 మీటర్లు 20 మీటర్లు ఉంటుంది అనుకుంటా సుమారు. 10 మీటర్ల దూరంలోనే ఒక ఏంటంటే ఒక తాడి చెట్టులో ఒక లొంద మొత్తం ఇసుకనంత తోడేస్తున్నారు ఆడ లారీలు లారీలు లారీలు. అరే దాడా ఒక పిల్లర్ కుంగిపోయింది, దాన్ని మరమ్మతులు చేయాలంటే మాత్రం చేస్తలే. అంటే వానాకాలం వస్తే అది కూలుతా అంటే ఆ కూలిందట్నా, అర్రే కూలిందా, అర్రే కొంచెం చీరక వచ్చింది, అర్రే కూలింది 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 కూలింది, ఇక మొత్తం ఇట్లా మొత్తం చేస్తారా? ఎవల సొమ్ముతో కట్టిర్రు అది? మా పైసలతో కట్టిర్రు. దాన్ని మీరు ఏం చేయాలి? మరమ్మతులు చేయాలి. ఇప్పుడు కేసీఆర్ పేరు వస్తుందని కేసీఆర్ మొత్తం కూలగొడతారా ఏంది మీరు? నాకు అర్థం కాని విషయం. ఈ మీ తెలంగాణనే చూసుకుందాం. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా? ఆ తర్వాత తెలుగుదేశం వచ్చిందా? ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చిందా? మళ్ళా తర్వాత ఏది మొన్న బీఆర్ఎస్ వచ్చిందా? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందా? ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి కదా. మీరు నిర్మించిన ఏవైతే ఉన్నాయో వాళ్ళు రిపేర్లు చేస్తూ వాటిని ప్రాజెక్టులు అద్భుతంగా నడిపిస్తూ ప్రజల ఎదుగుదల కోసం చూడాలి. కానీ ఇగో బిల్లులు ఆప్తం, అదే ఆప్తం, ఇది ఏంది ఇదంతా కథ? తెలంగాణలో ఏమైపోతున్నది? పైసల్లో పైసలు ఎవడన్నాడు పైసలు లేవని చెప్పాడు. అద్భుతమైన పైసలున్నాయండి, మా అద్భుతంగా ఉన్నాయి. వీళ్ళు కరెక్ట్ చేస్తే రియల్ ఎస్టేట్ను కావాలని తొక్కి పడేస్తారు. నిజంగా చెప్తున్నా, కావాలని ఇక్కడ తెలంగాణలో రియల్ ఎస్టేట్ను తొక్కిపడే అక్కడ అమరావతిలో ఎత్తాను. నేను ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నా దోస్తుగాళ్ళకు ఫోన్ చేసిన, అమరావతిలో ఎట్టున్నది ఏం కథ, 40 లక్షలు, 50 లక్షలు, కోటి, 2 కోట్లు, 3 కోట్లట. మరి ఈడెందుకు తగ్గుతుంది? మన స్వయంకృత అపరాధాలు ఇవన్నీ. ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే అబ్బా ఏం చేస్తున్నదరా ప్రభుత్వం, శబాష్ పోనాలి ఇట్లా, ఎందుకురా ఈ ప్రభుత్వం అంటట్టు చేస్తారు. ఏంది తక్కువ మంది ఉన్నారు జీతాలు, నెల నెలకు ఎమ్మెల్యేలకు జీతాలు ఇస్తాను, ఎమ్మెల్సీలకు జీతాలు ఇస్తాను, ఎంపీలకు జీతాలు ఇస్తాను, మంత్రులకు జీతాలు ఇస్తాను, సీఎంకు జీతాలు ఇస్తాను, ఇంతమందికి మేము జీతాలు ఇస్తాం. తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలు అందరం కలిసి మీకు జీతాలు ఇస్తాను. మీరు పరిపాలన సక్క చేయడంటే తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు నాకు అర్థం. ఇరిగేషన్ బిల్లులు ఇవ్వద్దు, ఏంది ఇదంతా? ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది. వర్షాకాలం రాబోతున్న తరుణంలో సీజన్కు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రాజెక్టుల మీద ఫస్ట్ దృష్టి పెట్టాలి. ప్రాజెక్టుల మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టాలి, ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే సీజన్ స్టార్ట్ అవుతా అంటే అనేక రకాల అనారోగ్య కారణాలతో అనారోగ్య సమస్యలు వస్తాయి వాతావరణ మార్పుల వల్ల. ఈ మూడు రంగాలను అద్భుతంగా చూడాల్సింది పోయి ఏది చూడ, ఆ చెరువులను మిషన్ కాకతీయ, మిషన్ భగీరథకు సంబంధించి ఆ చెరువులకు సంబంధించి ఇంటింటికి నల్లకు అవన్నీ చూడాలి. ఇవన్నీ పక్కన పెట్టి ఇంట్లో కూకొని ఏంది వాతావరణం బయట చల్లగా ఉన్నది, ఏమన్నా పేలాలు వేస్తావా, లేకపోతే నన్ను మొక్కజొన్న దాన్ని ఏమంటారు శనిగలు వేస్తారా బుక్? ఇవి మన మంత్రులు ఇంట్లో ముచ్చట్లు ఇవి తెలుసా మీకు? ఏదన్నా ఫ్రై చేసి తిందాం.
అరే భయ్, 4 కోట్ల మంది ప్రజలు రా నాయన. నిజంగా నాకు తల్లడిల్లిపోతుంది. ఒక బిడ్డని కంటే తల్లి పానం ఎట్లా తల్లడిల్లుతుందో తెలంగాణ కోసం నా మనసంతా తల్లడిల్లిపోతుంది. అలా అద్భుతంగా చేయాలి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలి. మన చేతిలో ఆయుధం పెట్టుకొని పూర్తి స్థాయిలో ఆయుధం మంచిగా ఉన్నదా? ఓకే, సీఎం సీటు తుడుచుకొని కూర్చోరు, మా మినిస్టర్ సీటు తుడుచుకొని కూర్చోరు. ఏది సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో అదేంది రీల్స్ చేసుకుంటా అలా అప్లోడ్ చేసుకుంటా గీ దీనికోసమా మీకు మంత్రులు ముఖ్యమంత్రి పదవులు ఇచ్చింది? మీకై మేమే స్వతహాగా వారవ్వ సూపర్ మంత్రి, ఏ ముఖ్యమంత్రి ఉన్నారా అని చెప్పేటట్టు ఉండాలి. బిల్లులు ఇయ్యద్దు, ఏది ఏంది ఇదంతా పాలన, రోత పాలన కాకపోతే. ఇగో గీవులు.